దయచేసి గుర్తుపెట్టుకుందాం, వాక్యము మనకు దేవుడు అందించుచున్నది మన మేలు కోసం, మన ప్రయోజనం కోసం, మన జీవితాలను బలపరచడం కోసం, పరలోకానికి మరింత మనల్ని ఆకర్షించడం కోసం. అందువలన సమాచారం కోసం మాత్రమే వింటే దీనివల్ల ప్రయోజనం లేదు. వాక్యం వినేటప్పుడు నేను బలపడాలి అనేటువంటి ఒక ఆలోచనతో వాక్యం వినాలి. ఎలా వినాలో నేను ఒక చిన్న గైడెన్స్ ఇచ్చి ముందుకెళ్తాను. ఆకలి అయినప్పుడు వెంటనే ఎక్కడికి వెళ్ళాలనిపిస్తుంది మనకు? హోటల్కి వెళ్ళాలనిపిస్తుంది. బయట ఉంటే హోటల్కి వెళ్ళే ఉద్దేశం ఏంటి? నేను హోటల్ నుంచి తిరిగి వచ్చేసరికి ఏముండకూడదు? ఆకలి ఉండకూడదు. బాగా తలనొప్పితో హాస్పిటల్కి వెళ్ళామనుకోండి, విపరీతమైనటువంటి తలనొప్పితో డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఫస్ట్ మనం చెప్పేది ఏంటి? రోగం ఏదో తర్వాత చెప్పండి, ముందు ఈ తలకాయ నొప్పి తీసేయండి, ఏదో ఒక ఇంజెక్షన్ వేయండి, ఏదో ఒక టాబ్లెట్ ఇవ్వండి, వెంటనే నాకు తలనొప్పి వెళ్ళిపోవాలి. నొప్పికి బాధపడుతూ నొప్పిని భరించలేక హాస్పిటల్కి ఎందుకు వెళ్ళేది? అక్కడ ఏదైనా మనకు రిలీఫ్ దొరుకుతుందని. అలాగే వాక్యం అనే జీవాహారం మన దగ్గరకు వచ్చేటప్పుడు ఆ జీవాహారాన్ని మనం పొంది జీవింపబడాలి, బలపడాలి అనేది మనం ఎప్పుడు మర్చిపోకూడదు. ఒకవేళ మనం బలపడడం లేదు అని అంటే బహుశా చెప్పే నా దగ్గర ఏదైనా తప్పు ఉండాలి, లేదా నా దగ్గర ఒకవేళ నేను న్యాయం చేస్తున్నప్పటికీ మీరు బలపడడం లేదనంటే మీ రిసెప్షన్లో ఏదో తప్పు ఉండాలి.